Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ సేకండ్ ఇయర్ botany text book 5వ యూనిట్ అయిన జీవ సాంకేతిక శాస్త్రం పార్ట్ 2 వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
పునఃసంయోజక DNA సాంకేతిక పద్ధతికి కావలసిన సాధనాలు. జన్యు ఇంజనీరింగ్ లేదా పునఃసంయోజక DNA సాంకేతిక పద్ధతి రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు, పొలిమరేజ్ ఎంజైమ్లు, లైగేజ్లు, వాహకాలు, ఆతిథేయి లాంటి ప్రధానమైన సాధనాలు ఉంటేనే సాధ్యమవుతుంది. జన్యు ఇంజనీరింగ్ లేదా ఈ పునఃసంయోజక DNA సాంకేతిక పద్ధతి రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు, పొలిమరేజ్ ఎంజైమ్లు, లైగేజ్లు, వాహకాలు, ఆతిథేయి లాంటి ప్రధానమైన సాధనాలు ఉంటేనే ఈ పునఃసంయోజక DNA సాంకేతిక పద్ధతి అనేది సాధ్యమవుతుంది. ఫస్ట్ ఏంటి? రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు. 1963వ సంవత్సరంలో ఈకోలైలోని బ్యాక్టీరియోఫాజ్ వృద్ధిని నిరోధించే రెండు ఎంజైమ్లను వేరు చేశారు. 1963వ సంవత్సరంలో ఈకోలైలోని బ్యాక్టీరియోఫాజ్ వృద్ధిని నిరోధించే రెండు ఎంజైమ్లను వేరు చేశారు. వాటిలో ఒకటి మిథైల్ సమూహాలను డిఎన్ఏకు జతపరిస్తే, రెండవది డిఎన్ఏను ఛేదించేది. రెండవ దానిని రెస్ట్రిక్షన్ ఎండోన్యూక్లియేజ్ అంటారు. విశిష్ట DNA nucleotide వరుస క్రమము క్రియాశీలతపై ఆధారపడిన హిండ్ 2 అనే మొట్టమొదటి రెస్ట్రిక్షన్ ఎండోన్యూక్లియేజ్ను వేరుపరిచి వివక్తత చేసి వ్యక్తీకరించారు. విశిష్ట DNA nucleotide వరుస క్రమం క్రియాశీలతపై ఆధారపడిన హిండ్ 2 అనే మొట్టమొదటి రెస్ట్రిక్షన్ ఎండోన్యూక్లియేజ్ను వేరుపరిచి వ్యక్తీకరించారు. హింద్ 2 DNA అణువులను 6 నత్రజని క్షారాల జతలు కలిగిన నిర్దిష్ట క్రమాన్ని గుర్తించి ఛేదిస్తాయని కనుగొన్నారు. ఈ విశిష్ట క్షార క్రమాన్ని హింద్ 2 యొక్క గుర్తింపు అనుక్రమము, రికగ్నిషన్ సీక్వెన్స్ అని అంటారు. హింద్ 2తో పాటు ఈనాడు 900కి పైగా రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు 230కి పైగా బ్యాక్టీరియం రకాల నుంచి వేరు చేయబడ్డాయని మనకు తెలుసు. ప్రతి ఒక్క ఎంజైమ్ విశిష్ట గుర్తించేదిగా ఉంటుంది. విశిష్ట DNA nucleotide వరుస క్రమము క్రియాశీలతపై ఆధారపడిన విశిష్ట DNA nucleotide వరుస క్రమము క్రియాశీలతపై ఆధారపడిన హింద్ 2 అనే మొట్టమొదటి రెస్ట్రిక్షన్ ఎండోన్యూక్లియేజ్ను వేరుపరిచి వ్యక్తీకరించారు. హింద్ 2 DNA అణువులను 6 నత్రజని క్షారాల జతలు కలిగిన నిర్దిష్ట క్రమాన్ని గుర్తిస్తాయని, ఛేదిస్తాయని, గుర్తించి ఛేదిస్తాయని కనుగొన్నారు. ఈ హింద్ 2 అనేది DNA అణువులను 6 నత్రజని క్షారాల జతలు కలిగిన నిర్దిష్ట క్రమాన్ని గుర్తించి ఛేదిస్తాయని కనుగొన్నారు. ఈ విశిష్ట కార్యక్రమాన్ని హింద్ 2 యొక్క గుర్తింపు అనుక్రమము, రికగ్నిషన్ సీక్వెన్స్ అని అంటారు. హింద్ 2తో పాటు ఈనాడు 900కి పైగా రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు 230కి పైగా బ్యాక్టీరియంల రకాల నుంచి వేరు చేయబడ్డాయని మనకు తెలుసు. ప్రతి ఒక్క ఎంజైమ్ విశిష్ట గుర్తించేదిగా ఉంటుంది.
హింద్ 2 ఏంటి? మొట్టమొదటి ఎండోన్యూక్లియేజ్. ఇది ఎందుకు? విశిష్ట డిఎన్ఏ న్యూక్లియోటైడ్ వరుస క్రమ క్రియాశీలత పైన ఆధారపడుతుంది హింద్ 2. ఈ హింద్ 2 అనేది డిఎన్ఏ అణువులను 6 నత్రజని క్షారాల జతలు కలిగిన నిర్దిష్ట క్రమాన్ని గుర్తించి ఛేదిస్తాయని కనుగొన్నారు. ఈ విశిష్ట కార్యక్రమాన్ని హింద్ 2 యొక్క గుర్తింపు అనుక్రమము, రికగ్నిషన్ సీక్వెన్స్ అని అంటారు. హింద్ 2తో పాటు ఈనాడు 900కి పైగా రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు 230కి పైగా బ్యాక్టీరియంల రకాల నుంచి వేరు చేయబడ్డాయని, ఈ హింద్ 2తో పాటు ఇంకా 900కి పైగా రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు 230కి పైగా బ్యాక్టీరియంల రకాల నుంచి వేరు చేయబడ్డాయని మనకు తెలుసు. ప్రతి ఒక్క ఎంజైమ్ విశిష్ట గుర్తించేదిగా ఉంటుంది. ప్రతి ఒక్క ఎంజైమ్ విశిష్ట గుర్తించేదిగా ఉంటుంది. ఈ ఎంజైమ్ల నామకరణం ఏ కేంద్రక పూర్వ కణం నుంచి వేరు చేయబడ్డాయో వాటి మొదటి అక్షరం ప్రజాతిని, తరువాత రెండు అక్షరాలు జాతిని సూచించే విధంగా ఉంటుంది. ఉదాహరణకి ఈకో ఆర్ఐ అంటే ఎచెరేషియా కోలై RY13 నుండి వేరు చేయబడింది. RY13 నుండి వేరు చేయబడింది. ఈకోలైలో ఆర్ అనే అక్షరము ఆ రకపు నామము, నామము తర్వాత వచ్చే రోమన్ సంఖ్యలు ఆ రకపు బ్యాక్టీరియా నుండి వేరు చేయబడిన ఎంజైమ్ల వరుస క్రమాన్ని సూచిస్తాయి. ఈ ఎంజైమ్ల నామకరణము ఏ కేంద్రక పూర్వకణం నుంచి వేరు చేయబడ్డాయో వాటి మొదటి అక్షరం ప్రజాతిని, తర్వాత రెండు అక్షరాలు జాతిని సూచించే విధంగా ఉంటుంది. ఉదాహరణకి ఈకో ఆర్ఐ అంటే ఎచెరేషియా కోలై RY13 నుంచి వేరు చేయబడింది. ఈ కోలైలో ఆర్ అనే అక్షరం ఆ రకపు నామము, నామము తర్వాత వచ్చే రోమన్ సంఖ్యలు ఆ రకపు బ్యాక్టీరియా నుండి వేరు చేయబడిన ఎంజైమ్ల వరుస క్రమాన్ని సూచిస్తాయి. నెక్స్ట్ రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు న్యూక్లియేజ్లు అనే పెద్ద తరగతికి చెందినవి. ఈ రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు న్యూక్లియేజ్లు అనే పెద్ద తరగతికి చెందినవి. ఇవి రెండు రకాలు, ఎగ్జోన్యూక్లియేజ్లు మరియు ఎండోన్యూక్లియేజ్లు. ఎగ్జోన్యూక్లియేజ్లు డిఎన్ఏ కొనలు న్యూక్లియోటైడ్లను తొలగించగా, ఎండోన్యూక్లియోటైడ్లు డిఎన్ఏ లోపల నిర్దిష్ట ప్రదేశాలలో లేదా స్థానాల్లో ఛేదింపులు జరుపుతాయి. రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు అనేవి ఏంటంటే న్యూక్లియేజ్లు అనే పెద్ద తరగతికి చెందినవి రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు. ఈ రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు మరలా రెండు రకాలన్నమాట, ఎగ్జోన్యూక్లియేజ్లు, ఎండోన్యూక్లియేజ్లు. ఎగ్జోన్యూక్లియేజ్లు డిఎన్ఏ కొనల వద్ద, ఎగ్జోన్యూక్లియేజ్లు డిఎన్ఏ కొనల వద్ద న్యూక్లియోటైడ్లను తొలగిస్తాయి. ఎండోన్యూక్లియోటైడ్లు డిఎన్ఏ లోపల నిర్దిష్ట ప్రదేశాల్లో లేదా స్థానాల్లో ఛేదింపులు జరుపుతాయి. ప్రతి రెస్ట్రిక్షన్ ఎంజైమ్ డిఎన్ఏ క్రమాల పొడవును పరిశీలించిన తర్వాతనే పనిచేస్తుంది. ఈ ప్రతి రెస్ట్రిక్షన్ ఎంజైము డిఎన్ఏ క్రమాల పొడవును పరిశీలించిన తర్వాతనే పనిచేస్తుంది. ప్రతి రెస్ట్రిక్షన్ ఎంజైమ్ డిఎన్ఏ క్రమాల పొడవును పరిశీలించిన తర్వాతనే పనిచేస్తుంది. ఒకసారి విశిష్ట గుర్తింపు స్థానాలను కనుగొన్న తర్వాత డిఎన్ఏతో సహలగ్నం చెంది ద్విసర్పిలాకార డిఎన్ఏలోని రెండు పోచలను విశిష్ట స్థానాలలో చక్కెర ఫాస్ఫేట్ వెన్నుముకలో ఛేదన జరుపుతుంది. ప్రతి రెస్ట్రిక్షన్ ఎంజైమ్ డిఎన్ఏ క్రమాల పొడవును పరిశీలించిన తర్వాతనే పనిచేస్తుంది. ఒకసారి విశిష్ట గుర్తింపు స్థానాలను కనుగొన్న తర్వాత డిఎన్ఏతోటి సంలగ్నం చెంది ద్విసర్పిలాకార డిఎన్ఏలోని రెండు పోచలను విశిష్ట స్థానాలలో చక్కెర ఫాస్ఫేట్ వెన్నుముకలో ఛేదన జరుపుతుంది. అసలైతే ఈ రెస్ట్రిక్షన్ ఎంజైమ్ ఏంటి? డిఎన్ఏ క్రమాల పొడవును పరిశీలించిన తర్వాతనే అసలు ఈ రెస్ట్రిక్షన్ ఎంజైమ్ అనేది పనిచేయడం ప్రారంభిస్తుంది. ఒకసారి విశిష్ట గుర్తింపు స్థానాలను కనుగొన్న తర్వాత అప్పుడు ఏం చేస్తుంది? డిఎన్ఏ తోటి సంలగ్నం చెంది కలిసిపోయి ద్విసర్పిలాకార డిఎన్ఏలోని రెండు పోచలను విశిష్ట స్థానాలలో చక్కెర ఫాస్ఫేట్ వెన్నుముకలో ఛేదన జరుపుకుంటుంది. అక్కడ ప్రతి రెస్ట్రిక్షన్ ఎంజైమ్ డిఎన్ఏలోని విశిష్టమైన పాలిండ్రోమిక్ న్యూక్లియోటైడ్ వరుస క్రమాలను గుర్తించగలుగుతుంది. ఈ ప్రతి రెస్ట్రిక్షన్ ఎంజైమ్ డిఎన్ఏలోని విశిష్టమైన పాలిండ్రోమిక్ న్యూక్లియోటైడ్ వరుస క్రమాలను గుర్తించగలుగుతుంది. పాలిండ్రోమిక్ వరుస క్రమాలు అంటే ఏదైనా వరుస క్రమంలో రెండు చివరల సంపూరక నత్రజని క్షారాలు వెనుకకు ముందుకు చదివినా ఒకే రకంగా ఉంటాయి. అక్కడ పాలిండ్రోమిక్ న్యూక్లియోటైడ్ వరుస క్రమాలు అంటే ఏంటంటే, పాలిండ్రోమిక్ వరుస క్రమాలు అంటే ఏదైనా వరుస క్రమంలో రెండు చివరల, సంపూరక నత్రజని క్షారాలు వెనుకకు ముందుకు చదివినా ఒకే రకంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మలయాళం అనేది పాలిండ్రోమ్లోని నత్రజని క్షారాల వరుస క్రమాల దిగ్విన్యాసం ఒకే విధంగా ఉంటుంది. ఉదాహరణకి దిగువనిచ్చిన వరుస క్రమాలు రెండు పోచలలోని 5' to 3', 3' to 5' మార్గాలలో ఒక విధంగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే GAA TTC, అవతల వైపున కూడా GAA TTC. సాధారణంగా రెస్ట్రిక్షన్ ఎంజైమ్లన్నీ ద్విసర్పిల డిఎన్ఏలోని రెండు పోచలలో ఛేదనలు వేరువేరు ప్రదేశాల్లో జరుపుతాయి. అటువంటి ఛేదనను స్టాగర్డ్ ఛేదన అంటారు. సాధారణంగా రెస్ట్రిక్షన్ ఎంజైమ్లన్నీ డిఎన్ఏలోని రెండు పోచలలో ఛేదనలు వేరువేరు ప్రదేశాల్లో జరుపుతాయి. అటువంటి ఛేదనను స్టాగర్డ్ ఛేదన అంటారు. స్టాగర్డ్ ఛేదన అంటారు. రెస్ట్రిక్షన్ ఎంజైమ్లన్నీ ద్విసర్పిల డిఎన్ఏలోని రెండు పోచలలో ఛేదనలు వేరువేరు ప్రదేశాల్లో జరుపుతాయి. అటువంటి ఛేదననే స్టాగర్డ్ ఛేదన అంటారు. నెక్స్ట్ రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు డిఎన్ఏ పోచల్లోని పాలిండ్రోమ్ స్థానాల మధ్య భాగానికి కొంచెం దూరంలో గల అభిముఖంగా ఉన్న పోచల్లోని అవే రెండు నత్రజని క్షారాల మధ్యన ఛేదన జరుపుతాయి. ఈ రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు డిఎన్ఏ పోచల్లోని పాలిండ్రోమ్ స్థానాల మధ్య భాగానికి కొంచెం దూరంలో గల అభిముఖంగా ఉన్న పోచల్లోని అవే రెండు నత్రజని క్షారాల మధ్య ఛేదన జరుపుతాయి. ఈ రెస్ట్రిక్షన్ ఎంజైమ్లు ఏం చేస్తాయి? డిఎన్ఏ పోచల్లోని పాలిండ్రోమ్ స్థానాల వద్ద మధ్య భాగానికి కొంచెం దూరంలో గల అభిముఖంగా ఉన్న పోచల్లోని అవే రెండు నత్రజని క్షారాల మధ్య ఛేదన జరుపుతాయి.
డిఎన్ఏ పోచలు ఉన్నాయి కదా, డిఎన్ఏ పోచల్లోని పాలిండ్రోమ్ స్థానాల మధ్య భాగానికి కొంచెం దూరంలో గల అభిముఖంగా ఉన్న పోచల్లోని అవే రెండు నత్రజని క్షారాల మధ్య ఛేదన అనేది జరుపుతాయి అన్నమాట. ఈకో ఆర్ఐ డిఎన్ఏలోని 5' GAA టీటీసీని 3' ప్రదేశంలోని జిఏల మధ్య ఛేదిస్తుంది. 3' ప్రదేశంలో జిఏల మధ్య ఛేదిస్తుంది. దీనివల్ల డిఎన్ఏలో రెండు ఏకపోచ కొనలు ఏర్పడతాయి. డిఎన్ఏలో రెండు ఏకపోచ కొనలు ఏర్పడతాయి. ఈ వేలాడుతున్న కొనలనే సంసంజన కొనలు లేదా అతుక్కునే కొనలు అంటారు, స్టిక్కీ ఎండ్స్ అని అంటారు. మనం ఇక్కడ పటంలో చూడొచ్చు. ఇదే ఏకపోచ డిఎన్ఏ కొనలు అనేవి ఏర్పడ్డాయి ఇక్కడ. వీటిని ఏమంటారంటే సంసంజన కొన లేదా అతుక్కునే కొనలని అంటారు. ఎందుకంటే ఈ కొనలు సంపూరక క్షారాలతో హైడ్రోజన్ బంధాలను ఏర్పరుస్తాయి. ఎందుకంటే ఈ కొనలు సంపూరక క్షారాలతో హైడ్రోజన్ బంధాలు ఏర్పరుస్తాయి. ఈ అతుక్కునే స్వభావం గల కొనలు ఉండడం వలన డిఎన్ఏ లైగేజ్ అనే ఎంజైమ్ చర్య వీలవుతుంది. ఈ అతుక్కునే స్వభావం గల కొనలు ఉండడం వల్లనే డిఎన్ఏ లైగేజ్ అనే ఎంజైమ్ చర్య, అంటే ఇక్కడ అతుక్కునే కొనలు ఉంటాయి కదా, వీటిని ఏమంటాం? సంసంజన కొనలు లేదా అతుక్కునే కొనలు, స్టిక్కీ ఎండ్స్ అంటున్నాం కదా. ఈ స్టిక్కీ ఎండ్స్ ఉండడం వల్లే ఈ స్టిక్కీ ఎండ్స్ ఏమవుతాయి? సంపూరక క్షారాలతో హైడ్రోజన్ బంధాలను ఏర్పరుస్తాయి. సంపూరక క్షారాలతో హైడ్రోజన్ బంధాలు ఏర్పరుస్తాయి. ఈ అతుక్కునే స్వభావం గల కొనలు ఉండడం వల్లనే డిఎన్ఏ లైగేజ్ అనే ఎంజైమ్ చర్య వీలవుతుంది. ఈ సంపూరక కొనలు అనేవి సంపూరక కొనలలో ఏమవుతుంది? హైడ్రోజన్ బంధాలను ఏర్పరచుకుంటాయి అనమాట. ఈ అతుక్కునే స్వభావం గల కొనలు ఉండడం వల్ల డిఎన్ఏ లైగేజ్ అనే ఎంజైమ్ చర్య వీలవుతుంది. నెక్స్ట్, డిఎన్ఏలో 4 రకాల న్యూక్లియోటైడ్లు ఉన్నాయి. అందుచేత ఒక ప్రదేశంలో ఏ ఒక్క న్యూక్లియోటైడ్ రావాలన్నా దాని సంభావ్యత 1/4 అవుతుంది. డిఎన్ఏలో 4 రకాల న్యూక్లియోటైడ్లు ఉన్నాయి. అందుచేత ఒక ప్రదేశంలో ఏ ఒక్క న్యూక్లియోటైడ్ రావాలన్నా దాని యొక్క సంభావ్యత 1/4 అవుతుంది. నత్రజని క్షారాల స్థానాలు పక్కపక్కనే ఉండటం అనేది యాదృచ్ఛికం అనుకుంటే GAATTC వచ్చే సంభావ్యత 4096 న్యూక్లియోటైడ్లు కలిగిన పోచలో ఒక్కసారి మాత్రమే అయినప్పటికీ నిజానికి ఒక జీనంలోని ఇటువంటి వరుస క్రమాల స్థానము, పౌనఃపున్యము, ఫ్రీక్వెన్సీ క్రమరహితం కాదు, కానీ జాతి విశిష్టత పైన ఆధారపడుతుంది. డిఎన్ఏలో 4 రకాల న్యూక్లియోటైడ్లు ఉన్నాయి. అందుచేత ఒక ప్రదేశంలో ఏ ఒక్క న్యూక్లియోటైడ్ రావాలన్నా దాని సంభావ్యత 1/4 అవుతుంది. నత్రజని క్షారాల స్థానాలు పక్క పక్కనే ఉండడం అనేది యాదృచ్ఛికం అనుకుంటే GAATTC వచ్చే సంభావ్యత 4096 న్యూక్లియోటైడ్లు కలిగిన పోచలో 4096 న్యూక్లియోటైడ్లు కలిగిన పోచలో ఒక్కసారి మాత్రమే అయినప్పటికీ నిజానికి ఒక జీనంలో అటువంటి వరుసక్రమ స్థానాల స్థానము పౌనఃపున్యము క్రమరహితం కాదు, కానీ జాతి విశిష్టత పైన ఆధారపడుతుంది.
నెక్స్ట్ జెనెటిక్ ఇంజనీరింగ్లో పునఃసంయోజక డిఎన్ఏ అణువులు ఏర్పడటానికి వేరువేరు మూలాలు జీనోమ్ల నుంచి వచ్చిన డిఎన్ఏలు రెస్ట్రిక్షన్ ఎంజైమ్లను ఉపయోగిస్తారు. ఈ జెనెటిక్ ఇంజనీరింగ్లో పునఃసంయోజక డిఎన్ఏ అణువులు ఏర్పడడానికి వేర్వేరు మూలాలు లేదా జీనోముల నుంచి వచ్చిన డిఎన్ఏలు రెస్ట్రిక్షన్ ఎంజైమ్లను ఉపయోగిస్తారు. ఈ పునఃసంయోజక డిఎన్ఏ అణువులు ఏర్పడడానికి వేరువేరు మూలాలు లేదా జీనోముల నుంచి వచ్చిన డిఎన్ఏలు రెస్ట్రిక్షన్ ఎంజైమ్లను ఉపయోగిస్తారు. ఒక రకమైన రెస్ట్రిక్షన్ ఎంజైమ్తో కత్తిరించబడిన డిఎన్ఏ ఖండితాలు ఒకే రకమైన అతుక్కునే కొనలు కలిగి ఆ కొనలు డిఎన్ఏ లైగేజ్ అనే ఎంజైమ్తో సంధానించబడతాయి. ఒకే రకానికి రెస్ట్రిక్షన్ ఎంజైమ్ చేత కత్తిరించబడిన డిఎన్ఏ ఖండితాలు ఒకే రకమైన అతుక్కునే కొనలు కలిగి ఆ రకమైన డిఎన్ఏ లైగేజ్ అనే ఎంజైమ్ తోటి సంధానించబడతాయి. నెక్స్ట్ ఏంటి? క్లోనింగ్ వాహకాలు. ఒక విజాతీయ డిఎన్ఏ ఖండితాన్ని తగిన ఆతిథేయిలోకి బదిలీ చేయడానికి వాహనంగా వాడే డిఎన్ఏను వాహకం అంటారు. ఒక విజాతీయ డిఎన్ఏ ఖండితాన్ని తగిన ఆతిథేయిలోనికి బదిలీ చేయడానికి వాహనంగా వాడే డిఎన్ఏను ఏమంటారు? వాహకం అంటారు. ఒక విజాతీయ డిఎన్ఏ ఖండితాన్ని తగిన ఆతిథేయులకు బదిలీ చేయడానికి వాహకంగా డిఎన్ఏను ఉపయోగిస్తాం. అటువంటి వాహకాన్ని ఏమంటారంటే వాహకం అని అంటారన్నమాట. విజాతీయ డిఎన్ఏ క్రమాల వృద్ధికి ఉపయోగపడే వాహకాలను క్లోనింగ్ వాహకాలు అంటారు. ఈ విజాతీయ డిఎన్ఏ క్రమాల వృద్ధికి ఉపయోగపడే వాహకాలను క్లోనింగ్ వాహకాలు, క్లోనింగ్ వెక్టార్స్ అని అంటారు. సాధారణంగా ప్లాస్మిడ్లు, బ్యాక్టీరియోఫాజులు, కాస్మిడ్లు ఫాజ్ యొక్క కాస్ స్థానము ప్లాస్మిడ్లోనికి సంలగ్నం చేయబడిన కృత్రిమ క్రోమోజోమ్లను క్లోనింగ్ వాహకాలుగా వాడతారు. ఒక విజాతీయ డిఎన్ఏ ఖండితాన్ని తగిన ఆతిథేయిలోనికి బదిలీ చేయడానికి వాహనంగా వాడే డిఎన్ఏనే వాహకం అంటారు. విజాతీయ డిఎన్ఏ క్రమాల వృద్ధికి ఉపయోగపడే వాహకాలను క్లోనింగ్ వాహకాలు అంటారు. సాధారణంగా ప్లాస్మిడ్లు, బ్యాక్టీరియోఫాజులు, కాస్మిడ్లు ఫాజ్ యొక్క కాస్ స్థానము ప్లాస్మిడ్లోకి సంలగ్నం చేయబడిన కృత్రిమ క్రోమోజోములను క్లోనింగ్ వాహకాలుగా వాడతారు. సాధారణంగా ప్లాస్మిడ్లు, బ్యాక్టీరియోఫాజులు, కాస్మిడ్లు ఫాజ్ యొక్క కాస్ స్థానము ప్లాస్మిడ్లోకి సంలగ్నం చేయబడుతుంది. కాస్మిడ్లలో కాస్మిడ్లు ఏంటి? ఫాజ్ యొక్క కాస్ స్థానము ప్లాస్మిడ్లోకి సంలగ్నం చేయబడిన కృత్రిమ క్రోమోజోములను క్లోనింగ్ వాహకాలుగా వాడతారు. నెక్స్ట్ అన్ని బ్యాక్టీరియం జాతులలో క్రోమోజోమేతర వలయాకార డిఎన్ఏ అణువులుగా ప్లాస్మిడ్లు ఉంటాయి. అన్ని బ్యాక్టీరియం జాతులలో క్రోమోజోమేతర వలయాకార డిఎన్ఏ అణువులుగా ప్లాస్మిడ్లు ఉంటాయి. అవి విభిన్నమైన జీవక్రియలను నిర్దేశించే కొన్ని వంశం పారంపర్య జన్యువులను కలిగి ఉంటాయి. ప్లాస్మిడ్లను సులభంగా వేరు చేసి మరలా ఆతిథేయి బ్యాక్టీరియంలోనికి ప్రవేశపెట్టవచ్చును.
అన్ని బ్యాక్టీరియం జాతులలో క్రోమోజోమేతర వలయాకార డిఎన్ఏ అణువులుగా ప్లాస్మిడ్లు ఉంటాయి. అవి విభిన్నమైన జీవక్రియలను నిర్దేశించే కొన్ని వంశపారంపర్య జన్యువులను కలిగి ఉంటాయి. ప్లాస్మిడ్లు ఏంటి? అన్ని బ్యాక్టీరియం జాతుల్లో క్రోమోజోమేతర వలయాకార డిఎన్ఏ అణువులుగా ప్లాస్మిడ్లు ఉంటాయి. అవి విభిన్నమైన జీవక్రియలను నిర్దేశించే కొన్ని వంశపారంపర్య జన్యువులను కలిగి ఉంటాయి. ప్లాస్మిడ్లను సులభంగా వేరు చేసి మరలా అతిథేయి బ్యాక్టీరియంలోనికి ప్రవేశపెట్టవచ్చు. ప్లాస్మిడ్లను సులభంగా వేరు చేసి మరలా అతిథేయి బ్యాక్టీరియంలోనికి ప్రవేశపెట్టవచ్చు. స్వాభావిక వాహకాలతో పాటు కృత్రిమంగా పునర్నిర్మించబడిన ప్లాస్మిడ్లు. ఈ స్వాభావిక వాహకాలతో పాటు కృత్రిమంగా నిర్మించబడిన ప్లాస్మిడ్లు ఏంటి? PBR 322. BR అంటే ఏంటి ఇక్కడ? బొలివియర్ అండ్ రోడ్రిగ్జ్. BR అంటే బొలివియర్ రోడ్రిగ్జ్. స్వాభావిక వాహకాలతో పాటు కృత్రిమంగా పునర్నిర్మించబడిన ప్లాస్మిడ్లు BR Bolivar Rodriguez. PUC 19101 California యూనివర్సిటీతో పేరుతో లాంటివి కూడా ప్రాచుర్యంలోకి వచ్చాయి. PUC 19101, UC అంటే ఏంటి ఇక్కడ? కాలిఫోర్నియా యూనివర్సిటీ అనమాట. ప్లాస్మిడ్లు, బ్యాక్టీరియోఫాజులు కేంద్రక డిఎన్ఏ ఆధీనంలో లేకుండా స్వతంత్రంగా ప్రతికృతి జరుపుకునే శక్తిని కలిగి ఉంటాయి. ప్లాస్మిడ్లు, బ్యాక్టీరియోఫాజులు కేంద్రక డిఎన్ఏ ఆధీనంలో లేకుండా స్వతంత్రంగా ప్రతికృతి జరుపుకునే శక్తిని కలిగి ఉంటాయి. ప్లాస్మిడ్లు, బ్యాక్టీరియోఫాజులు కేంద్రక డిఎన్ఏ ఆధీనంలో లేకుండా స్వతంత్రంగా ప్రతికృతి జరుపుకునే శక్తిని కలిగి ఉంటాయి. బ్యాక్టీరియం కణాలలో ఒక్కొక్క కణంలో ఉండే ఫాజుల సంఖ్య ఎక్కువ అవడం వలన వాటి జన్యు నకళ్ళు అతిపెద్ద సంఖ్యలో ఉంటాయి. బ్యాక్టీరియం కణాలలో ఒక్కొక్క కణంలో ఉండే ఫాజుల సంఖ్య ఎక్కువగా ఉండడం వలన వాటి జన్యు నకళ్ళు అతిపెద్ద సంఖ్యలో ఉంటాయి. ఒక్కొక్క కణంలో కొన్ని ప్లాస్మిడ్లు 1 లేదా 2 నకళ్లను కలిగి ఉంటే మరికొన్ని 15 నుంచి 100 నకళ్లను కలిగి ఉంటాయి. ఒక్కొక్క కణంలో కొన్ని ప్లాస్మిడ్లేమో 1 లేదా 2 నకళ్లను కలిగి ఉంటే మరికొన్ని 15 నుంచి 100 నకళ్లను కలిగి ఉంటాయి. వాటి సంఖ్య మరింత అధికంగా కూడా ఉండవచ్చు. మనం ఒక విజాతీయ డిఎన్ఏ ఖండాన్ని బ్యాక్టీరియోఫాజ్ లేదా ప్లాస్మిడ్ డిఎన్ఏతో సంలగ్నం చేయగలిగితే, మనం ఒక విజాతీయ డిఎన్ఏ ఖండాన్ని బ్యాక్టీరియోఫాజ్ లేదా డిఎన్ఏ ప్లాస్మిడ్ డిఎన్ఏ తోటి సంలగ్నం చేయగలిగితే, ఒక విజాతీయ డిఎన్ఏ ఖండాన్ని బ్యాక్టీరియోఫాజ్ లేదా ప్లాస్మిడ్ డిఎన్ఏతో సంలగ్నం చేయగలిగితే అంటే కలపగలిగితే ప్లాస్మిడ్ లేదా బ్యాక్టీరియోఫాజ్ నకళ్ళ సంఖ్యతో సమానంగా వాటిని వృద్ధి చేయగలుగుతాం. ప్రస్తుతం మనం వాడే వాహకాలను అతి సులభంగా వాంఛనీయ డిఎన్ఏ ఖండంతో జతపరచడమే కాకుండా పునఃసంయోజనం కాని రకాల నుంచి పునఃసంయోజనమైన రకాలను వర్ణం చేయగలిగే విధంగా జన్యు ఇంజనీరింగ్ చేస్తారు. ఇక్కడ ప్రస్తుతం మనం వాడే వాహకాలని అతి సులభంగా వాంఛనీయ డిఎన్ఏ ఖండంతో జతపరచడమే కాకుండా పునఃసంయోజనం కాని రకాల నుంచి పునఃసంయోజనమైన రకాలను వర్ణం చేయగలిగే విధంగా ఈ జన్యు ఇంజనీరింగ్ అనేది చేస్తారనమాట.
ఇక్కడ చూసినట్లయితే మనకేంటి, స్వాభావిక వాహకాలతో పాటు కృత్రిమంగా పునర్నిర్మించబడిన ప్లాస్మిడ్లు PBR 322, BR అంటే ఏంటి ఇక్కడ బొలివియర్ అండ్ రోడ్రిజ్, PUC అంటే యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా, PUC 19, PUC 101లు కూడా లాంటి వాహకాలు కూడా ప్రాచుర్యంలోకి వచ్చాయన్నమాట. ప్లాస్మిడ్లు, బ్యాక్టీరియా ఫాజులు కేంద్రక DNA ఆధీనంలో లేకుండా స్వతంత్ర ప్రతికృతి జరుపుకునే శక్తి కలిగి ఉంటాయి. ఈ ప్లాస్మిడ్లు బ్యాక్టీరియా ఫాజులకి కేంద్రక DNA ఆధీనంలో ఉండకుండా వాటికి స్వతంత్రంగా ప్రతికృతి జరుపుకునే శక్తిని కలిగి ఉంటాయి. బ్యాక్టీరియం కణాలలో ఒక్కొక్క కణంలో ఉండే ఫాజుల సంఖ్య ఎక్కువ అవడం వలన వాటి జన్యు నకళ్ళు అతిపెద్ద సంఖ్యలో ఉంటాయి. ఒక్కొక్క కణంలో కొన్ని ప్లాస్మిడ్లు 1 లేదా 2 నకళ్లను కలిగి ఉంటే మరికొన్ని 15 నుంచి 100 నకళ్లను కలిగి ఉంటాయి. వాటి సంఖ్య మరింత అధికంగా కూడా ఉండవచ్చు. అంటే ఒక్కొక్క కణంలో కొన్ని ప్లాస్మిడ్లు 1 లేదా 2 నకళ్లను మాత్రమే కలిగి ఉంటే కొన్ని ఏమో ఏకంగా 15 నుంచి 100 నకళ్లను కలిగి ఉంటాయి. వాటి సంఖ్య మరింత అధికంగా కూడా ఉండవచ్చు. మనం ఒక విజాతీయ DNA ఖండాన్ని బ్యాక్టీరియా ఫాజ్ లేదా ప్లాస్మిడ్ డిఎన్ఏతో సంలగ్నం చేయగలిగితే, మనం ఒక విజాతీయ డిఎన్ఏ ఖండాన్ని కనుక బ్యాక్టీరియా ఫాజ్ లేదా ప్లాస్మిడ్ డిఎన్ఏతో సంలగ్నం చెందగలిగితే, అంటే బ్యాక్టీరియా ఫాజ్కి ప్లాస్మిడ్కి ఏంటి అవే ప్రతికృతి చెందగలుగుతాయి అనుకున్నాం కదా, అందుకని దీంతో కనుక ఈ డిఎన్ఏ ఖండాన్ని జతపరచగలిగితే ఈ ప్లాస్మిడ్స్ లేదా బ్యాక్టీరియా ఫాజ్ యొక్క నకళ్ళ సంఖ్యతో సమానంగా వాటిని వృద్ధి చేయగలుగుతాయి. ప్రస్తుతం మనం వాడే వాహకాలను అతి సులభంగా వాంఛనీయ డిఎన్ఏ ఖండంతో జతపరచడమే కాకుండా పునఃసంయోజనం కాని రకాల నుంచి పునఃసంయోజనమైన రకాలను వర్ణన చేయగలిగే విధంగా ఈ జన్యు ఇంజనీరింగ్ చేస్తారు. ప్రస్తుతం మనం వాడే వాహకాలను అతి సులభంగా వాంఛనీయమైన డిఎన్ఏ ఖండంతో జతపరచడమే కాకుండా ఈ పునఃసంయోజనం కాని రకాల నుంచి పునఃసంయోజనమైన రకాలను వర్ణన చేయగలిగే విధంగా ఈ జన్యు ఇంజనీరింగ్ అనేది చేస్తారు. నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Stay tuned and keep watching.